అందరికీ నమస్కారం. కోటి సోమవారం పూజా విశిష్టత. కార్తీక మాసం అంటే పుణ్యమాసం. ఈ నెలలో చేసే ప్రతి పూజ అనేక రెట్లు ఫలిస్తుంది. అందులో ముఖ్యమైనది కోటి సోమవారం పూజ. ఈ రోజు పూజ చేస్తే శివుడు మన ప్రార్థనలను కోటి రెట్లు వింటాడని విశ్వాసం. ఉదయం స్నానం చేసి శివలింగానికి పాలు, తేనె, గంగాజలంతో అభిషేకం చేయాలి. బిల్వపత్రాలు సమర్పించి ఓం నమః శివాయ అనే మహామంత్రం జపించాలి. ఒక దీపం వెలిగించి శివుణ్ణి ధ్యానం చేస్తే అది కోటి పూజలకు ఫలితం ఇస్తుంది. ఉపవాసం చేస్తూ భక్తితో పూజ చేసిన వారికి పాప విమోచనం కలుగుతుంది. కుటుంబంలో శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం నిలుస్తాయి. ఈ కోటి సోమవారం రోజున భక్తి భావంతో పూజ చేసి శివుణ్ణి అనుగ్రహం పొందండి. ఓం నమః శివాయ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching.